ఆంధ్రప్రదేశ్లో రాబోయే శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఇప్పటి వరకు విడుదలైన దాదాపు మెజారిటీ సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోనే ఇటు అసెంబ్లీ సీట్లైనా అటు పార్లమెంట్ సీట్లైనా డిపాజిట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాయి. దాదాపు రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి సర్వేలన్నీ కూడా తేట తెల్లం చేసినటువంటి సర్వే ఫలితాలు ఇవే. అయితే తాజాగా Telugu Desam party state coordinator Koneru Suresh, అంటే ఇంటర్నల్గా ఓవరాల్గా టీడీపీలో కీలకమైన వ్యక్తి, తాను వాళ్ళ పార్టీ వాళ్లకు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే ఒక వీడియో లీక్ అయింది. ఆ వీడియోలో చాలా క్లియర్గా ఆయన చెబుతూ ఉన్నారు, మనం కనుక మరో రెండు మూడు శాతం సీట్లు కనుక ఎక్కువ పెంచుకోకపోతే నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో మనం ఓడిపోతాము అని. అంటే ఆయన ఏమంటున్నారు, రెండు వేల పద్నాలుగులో మనకు వైసీపీకి తేడా జస్ట్ వన్ పాయింట్ సిక్స్ నుంచి టూ శాతం మధ్యలోనే ఉంది. ఈసారి మళ్ళీ జనసేన, టీడీపీ, బీజేపీ కలిసినా కూడా రాయలసీమలో వంటి చోట్లయితే చాలా వైడ్ మార్జిన్ ఉంది, దాదాపు పది లక్షలకు పైగా ఓట్ల డిఫరెన్స్ ఉంది అక్కడ. సో ఇంక అటువంటి వదిలేస్తే నూట నలభై ఏడు నూట నలభై ఏడు నియోజకవర్గాలు అయితే మనం ఇంకో రెండు పర్సెంట్ని కనుక తెచ్చుకోగలిగితే నూట నలభై ఏడు సీట్లలో ప్రయోజనం ఉంటుంది. అంటే ఆయన చెప్పేది ఏంటి, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో జగన్ గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే విజయావకాశాలు ఉన్నాయి అని. సో వాళ్ళు మరింతగా కష్టపడాలి అని ఇప్పటి వరకు వెలువరించినటువంటి సర్వే ఫలితాలన్నీ చెబుతూ వస్తున్నది కూడా అదే. ఈ ఇరవై రోజుల్లో ఇంకేమైనా అద్భుతాలు జరుగుతాయని చెప్పి టీడీపీ కూడా భావిస్తూ ఉంది. మరి మోస్ట్ ప్రాబబ్లీ ఆ సంకేతాలు వాళ్ళకు కూడా అందినాయేమో, అందుకే కాబోలు జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాకు, వైసీపీ వాళ్ళ మీద అటాక్ చేసే ఇంకా చంపడానికి తెగబడుతూ ఉండడాలు, ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్, జనాలు పెద్దగా రావడం లేదు, నాయకులేమో తీవ్ర అసంతృప్తి, ఫ్రస్ట్రేషన్, వాళ్ళ మీడియా ఫ్రస్ట్రేషన్కి అయితే అడ్డు అదుపు లేదు. అసలు బ్యానర్ హెడ్డింగ్లు ఏం పెడుతున్నారు, డిబేట్లు దేని మీద పెడుతున్నారు, అసలు అర్థం కానంత దారుణంగా వాళ్ళ ప్రవర్తన ఉంది. మరి ఇంత ఫ్రస్ట్రేషను, ఇంత అసంతృప్తి, ఇంత కోపతాపాలు కారణం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే పూర్తి పాజిటివ్ ఉందని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయించుకున్న సర్వేలలో కూడా తేలిందా? ఇప్పుడు ఆ స్టేట్ కోఆర్డినేటర్ కోనేరు సురేష్ది వీడియో విడుదలైన తర్వాత, లీక్ అయిన తర్వాత, సో ఇది చెబుతూ ఉన్న అంశం కూడా అదేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో రెండోసారి అధికారంలోకి రావడం పక్కా అని టీడీపీ కూడా ఒక నిర్ణయానికి వచ్చేసిందా? ఇరవై రోజుల పాటు ఇంకా తెగించి ఏదో ఒకటి చేసుకోవడం తప్పితే మనం పోటీలో ఉండడం కూడా కష్టం అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారా అని ఇటువంటి ఇటువంటి అభిప్రాయాలను అయితే మొత్తం మీద నెట్టింట అయితే ఈ వీడియో షేర్ చేసుకుంటూ చాలామంది వాళ్ళ అభిప్రాయాలను కూడా పంచుకుంటూ ఉన్నారు.